Welcome to SIRI's Classroom. గణతంత్ర దినోత్సవం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ చరిత్రలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం భారతీయులం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మన దేశానికి ఎందరో మహానుభావుల కష్టానికి ఫలితంగా ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరమును మన దేశానికి స్వాతంత్రం వచ్చినది. అప్పటి వరకు మన దేశ పరిపాలనా విధానం పూర్తిగా బ్రిటిష్ ప జరిగేది. వారిని మన దేశం నుండి వెళ్ళగొట్టిన తరువాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. అలా పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరం జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని నిర్మించబడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశం పూర్తి గణతంత్ర దేశంగా రూపుదిద్దుకుంది. ఆ రోజు నుండి భారతదేశం పూర్తిగా ప్రజా ప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యాంగం అంటే ప్రజల ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటు అయినది. అనేక సవరణల అనంతరం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలములో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగముగా గుర్తింపు పొందినది. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం అని అబ్రహాం లింకన్ గారు అన్నారు. ప్రజాస్వామ్యానికి మూల గ్రంథం లాంటిది మన రాజ్యాంగం. అలాంటి మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజునే మనం గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాము. మన రాజ్యాంగం యొక్క అసలు ప్రతులు రెండు మాత్రమే ఉన్నాయి. హిందీలో ఒకటి, మరొకటి ఇంగ్లీష్లో ఉన్నాయి. ఆ ప్రతులు పాడవకుండా ఉండటానికి హీలియం వాయువును నింపిన కేసులలో పార్లమెంట్ భవనంలో భద్రపరిచారు. వాటి నకలు ఫోటోలు కాపీలు మాత్రమే మనకు అందుబాటులో ఉంటాయి. మన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీ ఉదయం పది పద్దెనిమిది నిమిషములకు అమలులోకి వచ్చింది.
ముందుగా రాష్ట్రపతి దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుల గురించి ప్రసంగిస్తారు. ఆ తరువాత వివిధ రంగాలలో ప్రావీణ్యం పొందిన వారికి పథకాలను అందిస్తారు. ఈ రోజును పురస్కరించుకొని దేశ రాజధానిలోను రాష్ట్ర రాజధానిలోను గొప్ప గొప్ప పెరేడ్లను నిర్వహిస్తారు. అనేక పాఠశాలల నుండి ఎంతోమంది విద్యార్థులు ఈ పెరేడ్లో పాల్గొంటారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్య అతిథులకు, పెద్దలు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.